శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత మేధాదక్షిణామూర్తయే నమః. స్నేహితులకి మిత్రులకి అందరికీ కూడా అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్నేహితుల దినోత్సవం. స్నేహం గురించి, దానికి ఉన్నటువంటి గొప్పతనం గురించి తెలియజేస్తున్నాను. అలఘుగుణ ప్రసిద్ధుడగునట్టి ఘనుండొకడిష్టుడై తనున్వలచి యొకించుకేమిడిన వానికి మిక్కిలి మేలు చేయగా తెలసి కుచేలుండొక్కుని దెండటుకుల్దనకిచ్చినన్ మహాబలదుడు కృష్ణుడత్యధిక భాగ్యములాతనికీడే భాస్కరా. ఈ భూమియందు మంచి స్నేహమునకు మించినది మరొకటి లేదు. గొప్ప సద్గుణ సంపన్నుడైన వాడు తనను ఇష్టపడి అత్యల్పమైనదే ఇచ్చినను అట్టివానికి అఖండ ప్రయోజనము చేకూరును. అదెట్లనినా సుధాముడు అను కుచేలుడు కృష్ణ పరమాత్మ ఇరువురూ కూడా బాల్యంలో విద్యాభ్యాసం చేశారు. కుచేలుడు అంటే అనేక విధములైనటువంటి ఛిద్రములు కలిగినటువంటి వస్త్రములు ధరించినటువంటి వాడు, మాసిపోయినటువంటి బట్టలు కట్టుకునేటువంటి వాడు. కు అంటే చెడ్డ, చేలహ అంటే వస్త్రము, కుచేలహ అంటే ఇబ్బంది కలిగించేటువంటి వస్త్రధారణతోటి జీవనాన్ని సాగించేటువంటి వాడు కనుక కుచేలుడు. ఇబ్బంది అంటే ఆయనకి ఇబ్బంది, మాసిపోయినటువంటిని చిరుగులు కలిగినటువంటి బట్టలు కట్టుకుని వాటితోటే జీవనాన్ని సాగించేవాడు కనుక కుచేలుడు అని పేరొచ్చింది. అసలు ఆయన పేరు సుధాముడు. వీరిరువురూ కూడా సాందీపుని వద్ద విద్యాధ్యయనం చేస్తున్నారు. ఆ సమయంలో ఒక రోజున గురువుగారి భార్య అరణ్యంలోకి వెళ్ళి సమిధలు అంటే హోమానికి కావలసినటువంటి సమిధలు తీసుకురమ్మనమని వెడుతూ ఉండగా కుచేలునికి కొన్ని అటుకులు ఇచ్చి ఆకలి వేస్తే తినమని కొన్ని అటుకులు ఇచ్చిందావిడ. వీరిరువురూ బయలుదేరి అరణ్యంలోకి వెళ్ళిన తర్వాత భయంకరమైనటువంటి గాలివాన రావడంతో కృష్ణుడు కుచేలుడు ఆ సమీపంలో ఉన్నటువంటి ఒక చెట్టు మీద కూర్చుని ఉన్నారు. పైన ఉన్నటువంటి కొమ్మ మీద కృష్ణ పరమాత్మ కూర్చుని ఉండగా సుధాముడు కిందున్నటువంటి కొమ్మ మీద కూర్చుని గురువుగారి భార్య గారిచ్చినటువంటి గురుపత్ని ఇచ్చినటువంటి ఆ అటుకులని తింటున్నాడట.
కృష్ణుడు అంటున్నాడు, మిత్రమా, ఈ చలికి దవడలు వణుకుచున్నవి, నాకు కొద్దిగా తినడానికి నీవేదో తింటున్నట్టున్నావు, నాకు పెట్టమని కోరగా ఆయన లోభత్వాన్ని చూపించాడు ఆ సమయంలో. సరే, కృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. గురువుగారి దగ్గరికి వెళ్ళారు. విద్యాభ్యాసం పూర్తయింది. అనంతరం వీరిరువురూ కూడా బయలుదేరి ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. అలా వెళ్ళి ద్వారకని చేరుకున్నాడు కృష్ణ పరమాత్మ. ద్వారకకి ప్రభువు మహానుభావుడు కుచేలుడు వివాహం చేసుకున్నాడు. కుచేలుని భార్య వామాక్షి. ఆ వామాక్షి ఎంత గొప్పదంటే ఆవిడ ఆవిడ ఈయన పడుతున్నటువంటి దరిద్రాన్ని ఏనాడు కూడా ఒక్క మాట అని వేలెత్తి చూపలేదు. అంత దరిద్రాన్ని కూడా ఆనందంగా అనుభవించింది. కుచేలునికి వామాక్షికి ఇరవై ఏడు మంది సంతానం. ఈ ఇరవై ఏడు మందిని పోషిస్తూనే జీవనాన్ని సాగిస్తున్నాడు. కానీ అతని వల్ల కావటం లేదు. ఒక రోజున పిల్లలందరూ కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆకలేస్తోందని బాధపడుతుంటే తట్టుకోలేక తల్లి బయలుదేరి కుచేలుడి దగ్గరికి వెళ్ళంటోంది, స్వామి, ద్వారకని ఏలుతున్నటువంటి ప్రభువు కృష్ణ పరమాత్మ మీకు బాల్యమిత్రుడు కదా, వెళ్ళి మన పరిస్థితిని తెలియచేయండి, ఏమైనా సహాయం ఏదైనా పొందగలమేమో అని అనగా అంతట చాలా ఆలోచించి కుచేలుడు ప్రభువు వద్దకు, తల్లిదండ్రుల వద్దకు, రోగి వద్దకు, గురువుల వద్దకు, భగవంతుని వద్దకు విడిచేతులతోటి వెళ్ళకూడదు. ఏదో బహుమతో ఏదో ఒక పదార్థమో పట్టుకుని వెళ్ళాలి. నా దగ్గర ఏముందని నేను పట్టుకుని వెళ్ళననగా ఆవిడకి గుర్తుకొచ్చింది, కొద్దిగా అటుకులు లోపల ఉన్నాయి. పరుగు పరుగున లోపలికి వెళ్ళి ఆ అటుకులు తీసుకుని వచ్చి సుధాముడు భుజం పైన ఉన్నటువంటి ఆ కండువాకి చిరుగులు లేనటువంటి ప్రదేశాన్ని చూసి ఆ ప్రదేశంలో అటుకులు వేసి మూటగట్టి పంపించింది. అంతట సుధాముడు వాహనం లేనటువంటి వాడు, ఎటువంటి సౌకర్యం కూడా లేనటువంటి వాడు, కటికి దరిద్రుడు. అలాంటి సుధాముడు నడుచుకుంటూ వెడుచూ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఓ చెట్టు కింద పడుకున్నాడు అలసిపోయి. కృష్ణ పరమాత్మ వచ్చి తన భుజం పైన ఎత్తుకుని ద్వారక సమీపంలో విడిచిపెట్టాడు. సుధాముడు నిద్రలేచి చూస్తే ద్వారకొచ్చింది. ఇదేమిటి, నేను చూసినప్పుడు ఈ నగరం చాలా దూరంగా ఉంది కదా, నేను ఇక్కడికి వచ్చేసరికి ద్వారక కనిపించింది ఏమిటని లేచి దగ్గరగా వెళ్ళి అక్కడున్నటువంటి వారికి చెప్పాడు, నా పేరు సుధాముడు అని చెప్పేసరికి కృష్ణ పరమాత్మ చెప్పారు, మీరు వెళ్ళండని రాజలాంఛనాలతోటి తీసుకుని పెడితే మహానుభావుడితన్ని ఆయన ఆంతరంగికమైనటువంటి మందిరంలో కూర్చోబెట్టి సపర్యలు చేస్తూ చక్కటి కుశల ప్రశ్నలు వేస్తూ బాల్యంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా కృష్ణ పరమాత్మ తన బాల్య స్నేహితుడైనటువంటి సుధాముడితోటి మాట్లాడుతూ ఆయన పాదాలు కడిగి అర్చించాడు. రెండు కారణాలు: ఒకటి బాల్య స్నేహితుడు, రెండు సద్గుణ సంపన్నుడైనటువంటి విప్రుడు, అంటే వేదాధ్యయనం చేసినటువంటి బ్రాహ్మణుడు. కాబట్టి భగవంతుడు వేదానికి కట్టుబడి ఉంటాడు. దైవాధీనంతు జగత్సర్వం మంత్రాధీనంతు దైవికం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవతాః అనేటువంటి ఒక శాస్త్రవచనాన్ని నమ్మినటువంటి వాడు కృష్ణ పరమాత్మ, దానికి కట్టుబడి ఉన్నటువంటి వాడు కృష్ణ పరమాత్మ. అలాంటి భగవంతుడు ఆయన్ని అర్చించిన తర్వాత ఆయన్ని అడుగుతాడు, ఆకలిగా ఉంది, ఏదైనా తీసుకుని వస్తే పెట్టవయ్యా అని అడిగితే సిగ్గుపడుతూ ఆయన చెంగున ఉన్నటువంటి అటుకులు తీసి కృష్ణ పరమాత్మకి ఇస్తాడు. అంతట కృష్ణ పరమాత్మ మూడు గుప్పిళ్ళు తీసుకుని అటుకులు నోట్లో వేసుకోగా అంతట భయపడినటువంటి అమ్మవారు అంటే రుక్మిణి అమ్మవారు నాలుగవసారి ఆయన చెయ్యి పట్టుకుంటుంది. ఎందుకని అంటే ఆయనకి ముల్లోకాలలో ఎవరికీ లేనంత సంపద మూడు గుప్పిళ్లతోటి ఇచ్చాడు కృష్ణ పరమాత్మ. ఇంకొక గుప్పిడి తీసుకుంటే ఆయన కూడా కుచేలుడితోటి వెళ్ళిపోవడానికి సంసిద్ధుడయ్యాడు. అందుకని అమ్మవారు గ్రహించింది. గ్రహించి మీరిచ్చిన సంపద కొన్ని తరాలంటే అసలు ఎన్ని తరాలు తిన్నా తరగనంత సంపద ఇచ్చారు అని ఆపి నివారించి కుచేలుణ్ణి సత్కరించి పంపించారు. అది స్నేహం యొక్క గొప్పతనం. కుచేలుడిచ్చినటువంటిది చిన్న పదార్థమైనా ఆయన మనస్సు ఆనందించి ముల్లోకములలోనూ కూడా సంపన్నుడుగా చేశాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి స్నేహానికి ఉన్నటువంటి గొప్పతనం అది. స్నేహితులు అంటే కృష్ణుడు, కుచేలుడు అంటే సుధాముడు. కాబట్టి ఈ కథ ఎవరు వింటారో వారికి దరిద్రం దరిచేరదు అని భాగవతం తెలియజేస్తోంది. కాబట్టి ఈ రోజున ఈ కథను తెలియజేశాను. విని అందరూ కూడా సంతోషించి కృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యములు పొందవలసిందిగా పరమాత్ముడైన కృష్ణ పరమాత్మని కోరుకుంటున్నాను. శుభం భవతు.